హాయ్ ఫ్రెండ్స్, ముందుగా ఎవరైనా కొత్త వారు వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో టాపిక్లోకి వెళ్తే ఇక్కడ ప్రస్తుతం ఇరవై ఆరో తారీఖు రెండో నెల ఫిబ్రవరి మన దగ్గరున్న గేదె అయితే ఇది. ఇది వచ్చి మలుచూరి ఈత. ఇది మొదటి ఈతలో ఉదయం నాలుగు లీటర్లు, సాయంత్రం నాలుగు లీటర్లు ఇచ్చేదట. మేమైతే దీన్ని ప్రస్తుతం ఒక లక్ష మూడు వేలకు కొనడం జరిగింది. ఒకవేళ ఎవరికైనా dairy ఫామ్ నడుపుతున్న వాళ్ళకి కానీ అలాగే రైతులకు కానీ కావాలంటే ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. దీని ప్రైజ్ వచ్చి మేము లక్ష మూడు వేలు కొన్నాం కదా, ఇంకో ఐదు వేలు ఎక్స్ట్రా ఇచ్చి లక్ష ఎనిమిది వేలకి ఈ గేదెనైతే మేము బేరం చెప్పడం జరుగుతుంది. ఇది వచ్చి రింగ్ టైప్ అన్నమాట. బుర్ర కూడా చాలా మంచిది. ఒక కొమ్మ అయితే ఊడిపోయింది. బుర్ర చూసారు కదా, బుర్ర చాలా మంచిది. అలాగే నడుము కూడా, నడుము పట్టం మొత్తం గేదెంతా కూడా పెద్ద గౌడు గౌడు గేదెలాగా ఉంటుంది చూడడానికి అయితే. పొదుగు కూడా చాలా బాగా చేస్తుందని చెప్పారు రైతు అయితే. ఇది ఇప్పుడు ప్రస్తుతం శివుడి మీద ఉంది కదా, దీనికి ఇంకా పది నుండి పన్నెండు రోజుల్లో ఏంటి ఏ టైం అయితే ఉంది. నడుం పట్ట గట్ట అన్ని గేదె మాత్రం సూపర్గా ఉంటుంది. చూడడానికి చాలా లుకింగ్. మనకి గౌడు గేదెలు పెద్ద లక్ష యాభై వేలు గేదెలు ఉంటాయి చూసారు, లక్ష ముప్పై వేలు పై గేదెలు ఆ టైప్ ఉంది చూడడానికి అయితే. ఇది రేటుకి రావడం తక్కువనే చెప్పుకోవాలి. మేము కొన్న రేట్ మీద జస్ట్ ఫైవ్ థౌజండ్ ఎక్స్ట్రా ఇచ్చి కావాలంటే కాంటాక్ట్ అయ్యి తోలుకెళ్ళచ్చు. మన దగ్గర ఓన్లీ ఇటువంటి శివుడి గేదెలే కాకుండా తడిపి గేదెలు, అలాగే ఏనుగు గేదెలు అన్నీ కూడా ప్రతి వారం కొత్త కొత్త గేదెలన్నీ మారుస్తూ ఉంటాం. ప్రతి మంగళవారం కూడా మీకు కావాల్సిన టైపులో ఎవరికి కావాల్సిన వాళ్ళకి అలా వీడియోస్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీకు కావాల్సిన ఆ వీడియోలో సెలెక్ట్ చేసుకుని కాంటాక్ట్ అవ్వచ్చు. లేదా వాట్సాప్లో కాంటాక్ట్ అయినా సరే మీకు ఫొటోస్ ద్వారా మీకు కావాల్సిన గేదెని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఈ గేదె అయితే చాలా మంచిది, నాకైతే చాలా బాగా నచ్చింది. చాలా కుదురు కూడా, గడ్డి కూడా బాగా తింటుంది. ఇది రైతులు మేపుకోవడానికి రైతులకైతే చాలా బాగా ఉంటుందని చెప్పుకోవచ్చు. మీ దొడ్లో లక్ష్మీదేవి ఉన్నట్టు ఉంటుంది. ఇంకా రోజుకి నాలుగు లీటర్ల పాలు తక్కువైతే ఏమి దీని పొదుగును బట్టి చెప్పచ్చు, దీని లైన్ బట్టి కూడా చెప్పచ్చు. బుర్ర కూడా చాలా మంచిది కాబట్టి ఒకవేళ ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంటే ఈ పైన స్క్రీన్ మీద కనిపిస్తున్న చాలా కుదురు గేదె అయితేనే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు.
కొంచెం లైట్గా బెదురుతుంది కానీ పడటం గట్రా అటువంటి అయితే ఏమి ఉండదు. పిల్లలు వెళ్ళినా కూడా ఏమీ చేయదు. కాకపోతే కొంచెం లైట్గా బెదిరుంది అంతే. చాలా కుదురుగా ఉంది, చాలా బాగుంది, మంచిది కూడా. తోలుకొచ్చి గట్టిగా అయితే నిన్న తోలుకొచ్చాం అంతే, ఒక్కరోజు కూడా అవ్వట్లేదు. అప్పుడే అంత ఫ్రెండ్లీగా ఉందో. దీంట్లో ఆడవాళ్ళకి కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది కాబట్టి రైతులకి బాగా పని అవుతుంది. అలాగే dairy ఫామ్ ఎవరైనా dairy కి పాల కోసం dairy ఫామ్ నడిపే వాళ్ళకి అయితే పాలకి పొద్దున్న నాలుగు సాయంత్రం నాలుగు కొదవైతే ఉండదు. ఒకవేళ ఉన్న దీని మీద ఇది మీకు ఇంట్రెస్టింగ్ అనిపిస్తే కాంటాక్ట్ అవ్వచ్చు కావాలంటే. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇది ఈ వారం గేదె అయితే.